హాయ్ అండి. చిన్నపిల్లలు ఉంటే ఇలా పొద్దున్నే లెగిస్తేనే మనం ఫ్రీగా పని చేసుకొని మనం ఫ్రీగా ఉండగలమండి. తర్వాత పిల్లలనైనా చూసుకోవడానికి, వాళ్ళని ఆడించుకోవడానికి. నేనైతే ఈరోజు ఫ్రైడే ఫైవ్కే లేచాను. మా హస్బెండ్ అయినా డ్యూటీకి వెళ్ళారు, అప్పటికి అప్పటికే లేచాను, ఇంక నిద్ర పట్టలేదు. పిల్లలైతే ఇంకా నిద్రపోతూనే ఉన్నారు. నేను ఇప్పుడైతే సిక్స్ థర్టీ సిక్స్ ఫిఫ్టీన్ అయింది. ఇల్లంతా తుడిచి ఊడ్చి ఊడ్చేసుకుని తుడుచుకున్నాను నీట్గా. తర్వాత ఫ్రైడే కదా అని ఇలా గడపని పసుపు కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. ఒక పక్క టెన్షన్ అండి, పిల్లలు లేచారో లేదో అని పద్దాకలు పరిగెత్తి చూస్తాను. మా పాప అయితే మంచం మీద నుంచి ఇప్పటికే బెడ్ మీద నుంచి త్రీ టైమ్స్ అట్లా పడింది కింద, అందుకని భయము. ఒక పక్క పని చేస్తానే బయట నుంచి లోపలికి పరిగెత్తుతూ ఉంటా, లేచారేమో అని చిన్న సౌండ్ రావడం భయం. చిన్న పిల్ల eight month eight nine months ఇప్పుడు కింద పడిందంటే ఇంక వెనకాలకే పడుతుంది, మళ్ళీ తలకేమైనా తగులుతుందేమో అని భయం వేస్తుంది. ఇంకేం చేస్తాం, తప్పదు ఒక్కలమే ఉన్నప్పుడు. ఇంక ఇలా గడప పూజించుకొని ఇలా బొట్లు అయితే పెట్టుకున్నాను నీట్గా. చూడడానికి అంత చక్కగా ఉంది. ఒక్క గంటేనండి పిల్లలు లేచిన దాకా, ఒక గంట రెండు గంటలే. తర్వాత ఇంకా వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు అంతా చేతులతో రుద్ది పడేస్తారు. కానీ ముగ్గు వేయడం అలవాటైన వాళ్ళు వేయకుండా ఉండలేరు కాబట్టి నేనైతే డైలీ ఇలా ముగ్గు వేసుకుంటాను. ఈ ఫ్రైడే ఇంక ఇలా సింపుల్గా ముగ్గు వేసాను. ఏదో వేద్దాం అనుకున్నా కానీ ఏదో అయింది, కానీ బాగుందిలేండి. అంటే అంత సూపర్ కాకపోయినా చూడ్డానికైతే బాగానే ఉంది. చిన్న పిల్లలతో ఒక్కలమే ఉండి చేసుకోవాలంటే కష్టం అయిపోద్ది. సో ముందే లేచి వాళ్ళ వాళ్ళు లేచేటప్పటికి పనంతా అయిపోయింది అంటే ఇంకా మనకి టెన్షన్ ఉండదు, వాళ్ళని చూసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా కొంచెం నడిచే పిల్లలు అట్లా పాకుతూ ఉండే పిల్లలు అయితే వాళ్ళని వదిలి ఉండాలి అంటే వదిలి మనం ఏ పని చేసుకోకూడదు, వాళ్ళేమో బయటికి పరిగెడతా ఉంటారు. ఇంకా ఎప్పుడు డోర్ వేసుకుని ఉండడమే. డోరు తీసున్నానంటే నేను ఎప్పుడు ఇంకా వాళ్ళని కాపలా కాయడమే. ఇంటి పక్క వాళ్ళైతే లేరండి, ఇంకా వాళ్ళు లేరు కదా, మన పిల్లలే కదా తిరిగేది అని చెప్పి మన పిల్లలే కదా తిరిగేదని ఇలా నీళ్ళు చల్లి నీట్గా వైపర్తో అయితే నీట్గా క్లీన్ చేశాను. సెవెన్ అయింది పని అయిపోయేటప్పటికి. బాగుంది కదా వ్యూ అని అలా తీసాను. ఇదిగోండి ఈరోజు అయితే మా ఇంటి ముందు ఇలా ఉంది. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఇంకా స్టవ్ అయితే రాత్రి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ ఇలా కొంచెం పసుపు కుంకుమ పెట్టి పెట్టుకున్నాను. ముగ్గు అయితే వేయలేదులేండి, ముగ్గు వేయను, మళ్ళీ గంటలో అవి పెట్టినప్పుడు అట్లా అవుతుంది అని చెప్పి. మొక్కలు పెంచడం ఇష్టమే కానీ ఇక్కడ పెట్టడానికి కూడా ఎక్కువ ప్లేస్ లేదు, అందుకే రెండు ప్లాంట్సే పెట్టుకున్నాము. ఇంకా దీనికి రోజు నీళ్ళు పోయడం అంటే నాకైతే ఇష్టమే. ఇంక ప్రమిదలు ఏంటి అంటే ఇంకెక్కడ పెట్టినా అవి అడ్డవుతున్నాయి. మా అబ్బాయి అయితే తీస్తూ ఉంటాడు, తీసి ఇసిరేస్తూ ఉంటాడని అక్కడ పెట్టాను.